ఎన్నిసార్లు నీ నామము పలికినా తృప్తి కలగదు కన్నయ్యా, నా అంతరంగమున నిన్ను తెలుసుకొను మార్గము నువ్వే చూపయ్యా. కృష్ణయ్యా చిన్ని కృష్ణయ్యా, కృష్ణయ్యా చిన్ని కృష్ణయ్యా, సుదర్శనధారిగా పాలకడలిపై అమ్మతో నీవు హాయిగా ఉన్న భక్తుల ప్రేమను ఆలకించి ప్రతి యుగములో ఏ తెంచితివి, పరిపూర్ణావతారునిగా వచ్చితివి. కృష్ణయ్యా చిన్ని కృష్ణయ్యా, కృష్ణయ్యా చిన్ని కృష్ణయ్యా. కంసుని చెరసాల ఎందున దేవకి దేవికి జన్మించి యశోద ఇంట గోపాలునిగా ముద్దు ముచ్చటలు చూపించి మాధవునిగా మధురకు చేరి మనోహర రూపము దాల్చితివే. కృష్ణయ్యా చిన్ని కృష్ణయ్యా, కృష్ణయ్యా చిన్ని కృష్ణయ్యా, చిన్ని కృష్ణునిగా, చిన్ని కృష్ణునిగా అందరికీ మధుర లీలలు చూపించి గోపాలునిగా గోపికలకు రసరాగమునే పంచిచ్చి మధురకు వేలుపువై నీవు భవ్య జీవితము గడిపితివి. కృష్ణయ్యా చిన్ని కృష్ణయ్యా, కృష్ణయ్యా చిన్ని కృష్ణయ్యా. కురుక్షేత్రమున రథసారథిగా కిరీటిని ముందుకు నడిపించి భగవత్సార భగవద్గీతను ఆతనికి వినిపించి విశ్వరూపముతో ఆత్మజ్ఞానమును తెలిపి కర్తవ్యమునే చూపితివి. కృష్ణయ్యా చిన్ని కృష్ణయ్యా స్వామి, కృష్ణయ్యా చిన్ని కృష్ణయ్యా.